అన్ని మతాలు, అన్ని కులాల మీద jagan mohan reddy ఐదు సంవత్సరాల పరిపాలన కానీ, jagan mohan reddy చేసిన మోసం వల్ల కానీ ఇవాళ పేదలు బతికే పరిస్థితి లేక ఈ ప్రభుత్వం ఎప్పుడు పోయి మళ్ళీ ప్రజాప్రభుత్వం చంద్రబాబు గారి ప్రభుత్వం ఎప్పుడు వస్తుందని ఎదురు చూసే పరిస్థితి వచ్చిందంటే ఎంత దుర్మార్గంగా ఈ రాష్ట్రంలో పరిపాలన చేశాడో jagan mohan reddy అర్థమవుతా ఉంది. నవరత్నాలన్నీ నయవంచన చేశాడు, పింఛన్ల హామీ ఇచ్చి నయవంచన చేశాడు, అమ్మఒడి అని చెప్పి నాన్నబుడ్డి అని పేరుతో పేదవాళ్ల జోబులు కొట్టేశాడు. ఈరోజు అన్ని రకాలుగా ప్రజల మీద ప్రజల్ని నయవంచన చేసినటువంటి jagan mohan reddy ఎప్పుడు పోతాడని ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ మూడు ఇచ్చిన అమ్మఒడుల మీద సమాధానం చెప్పాలి jagan mohan reddy. నువ్వు వెళ్ళిపోయేలోపు ఐదు అమ్మఒడులు ఇచ్చి వెళ్ళిపోవాలి. నువ్వు చెప్పినటువంటి మాట ప్రకారం, నువ్వు మేనిఫెస్టోలో పెట్టిన మాట ప్రకారం ఖచ్చితంగా ప్రజలకి బాకీ పడ్డ పింఛన్లో బాకీ పడ్డటువంటి ముప్పై వేల రూపాయలు, అమ్మఒడిలో బాకీ పడినటువంటి డెబ్బై ఐదు వేల రూపాయలు, చేయూతలో నువ్వు బాకీ పడినటువంటి అందరికీ లబ్ధిదారులందరికీ పద్దెనిమిది వేల రూపాయలు, కోటి మందికి పద్దెనిమిది వేల రూపాయలు, కాపు నేస్తంలో ముప్పై లక్షల మంది మహిళలకి మిగిలిన వాళ్ళందరికీ కూడా ఇచ్చి నువ్వు ఎన్నికల్లో ఓటు అడగాలి. ఇవాళ ఈ హామీలు పూర్తి చేయకుండా ఈ రాష్ట్రంలో పేదవాళ్ళని మోసం చేసి, మహిళల్ని మోసం చేసి, బీసీల్ని, కాపుల్ని, బ్రాహ్మణుల్ని నయవంచన చేసిన నీకు ఓటు రేపు రాబోయే ఎన్నికల్లో ఓటు అడిగే అర్హత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేదు, jagan mohan రెడ్డికి లేదు. కాబట్టి మేము ప్రజల తరపున అనేక పోరాటాలు చేసాం ఐదు సంవత్సరాల్లో. అర్హులైన అమ్మవాళ్ళు ఇవ్వమని చెప్పి, అర్హులైన వాళ్ళందరికీ పింఛన్లు ఇవ్వమని, రద్దు చేసినటువంటి ఒంటరి మహిళలకి పింఛను ఇవ్వమని, కళ్ళుగీత కార్మికులకి, మత్స్య కార్మికులకి, డప్పు కళాకారులకి, డప్పు కార్మికులకి, చర్మ కార్మికులకి పింఛన్లు ఇవ్వమని చెప్పి అనేకసార్లు చెప్పిన ఈ ప్రభుత్వం పెడచెవిన పెట్టింది. ఈ ప్రభుత్వానికి ఈ పథకాలన్నీ తాము పెట్టిన మేనిఫెస్టోలో పెట్టినటువంటి విధంగా అందరికీ పథకాలు ఇచ్చి, అందరికీ పూర్తిగా ఇచ్చిన తర్వాత, పూర్తి చేసిన తర్వాత వైట్ పేపర్ రిలీజ్ చేసి మాత్రమే ఎన్నికల్లో ఓటు అడగాలి YSRCobgressParty. ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, వీళ్ళు అర్హులైన వాళ్ళందరికీ పింఛన్లు, అమ్మఒడులు, చేయూతలు, కాపు నేస్తాలు ఇవ్వకుండా కనుక మీ దగ్గరికి ఓటుకు వస్తే వీళ్ళని ఓటు కాదు కదా, ఓటు అడిగే అర్హత లేదు మీకు అని చెప్పి తిప్పికొట్టమని ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తాం.
సార్, మీరు ఏవైతే మేనిఫెస్టోలో కొన్ని అంశాలు ఉన్నాయి మీలో, అవి అమలు చేసే దిశగా ప్రభుత్వం కూడా ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈరోజే మీడియాలో కూడా రావడం జరిగింది. బస్సు ఫ్రీ బస్సు మహిళలకు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎట్లా?
అంటే jagan mohan reddy ప్రజా కోర్టులో ఐదు సంవత్సరాల తీర్పు తర్వాత ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు బట్టి మళ్ళీ ప్రభుత్వాలు ఏర్పడతాయి. ఈ ఐదు సంవత్సరాల jagan mohan reddy పరిపాలనలో ప్రజా కోర్టులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉరిశిక్ష పడింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అయిపోయింది. మేము మొన్న యువగళం సభలో కూడా అదే మాట చెప్పారు మా నాయకుడు కానీ, ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది. వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాల jagan mohan reddy పరిపాలనలో ప్రజలు ఉరిశిక్ష విధించారు. శిక్ష అయితే వేశారు, అమలు అయితే ఎన్నికల్లో ఓటు రూపంలో చూపిస్తారు. ఇవాళ తెలుగుదేశం పార్టీ సంవత్సరం కిందట ఆల్మోస్ట్ ఎనిమిది తొమ్మిది నెలలైంది. మేము రాజమండ్రి ఆ రోజున మహానాడులో మేలో మేము పద మేము అనౌన్స్ చేసాం సూపర్ సిక్స్ పథకాలు, మహాశక్తి అనే పథకం ద్వారా ఏమేం మేలు చేస్తాం. ఈ రాష్ట్రంలో jagan mohan reddy పరిపాలన వల్ల దెబ్బతిన్నటువంటి పేదవాళ్ళకి, ఆడవాళ్ళకి ఏ విధంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి జనసేన తెలుగుదేశం పార్టీ రేపు మేలు చేయబోతుందని చెప్పాం. దాంట్లో మూడు గ్యాస్ బండ్లు ఉచితంగా కానీ, మహిళలందరికీ ఉచితంగా బస్సు ప్రయాణం కానీ, అలాగే పద్దెనిమిది వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి మహిళకి పద్దెనిమిది వేల రూపాయలు కానీ, పిల్లలు చదువుకునే వాళ్ళు ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు కానీ, దాన్ని ఈరోజు